కావలి మండలం 16 వార్డు బాలకృష్ణరెడ్డి నగర్ ఎలిమెంటరీ స్కూల్ నందు డాక్టర్ పవిత్ర డెంటల్ మరియు ఫేషియల్ ఈస్థటిక్ ఉచిత దంత ఆరోగ్య శిబిరం నిర్వహించడం జరిగింది. డాక్టర్ పవిత్ర మాట్లాడుతూ ప్రతిస్లమ్ ఏరియాలోని చిన్నపిల్లలకి దంత ఆరోగ్య సమస్యలపై మరియు చర్మ వ్యాధులపై అవగాహన రావాలని ప్రతి నెలలో ఒక ఏరియాలో ఈ విధంగా ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని తెలియపరిచారు. ఇందులో భాగంగా డాక్టర్ పవిత్ర, 19వ వార్డు టిడిపి ఇన్చార్జి ఏగూరి చంద్రశేఖర్, షేక్ రఫీ, అధ్యక్షులు మాల్యాద్రి, జగన్ తదితరులు పాల్గొన్నారు.
శబ్దం కాదమ్మా.
మిగతా అన్ని బాగున్నాయి, ఒక పన్ను పుచ్చిపోతుంది.
ఊరికి
ఇటు చూడు, ఇటు చూడు, సరిగ్గా. బిస్కెట్ ప్యాకెట్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి.
నీ పేరేంటిరా?
మీ దగ్గరికి రండి.
బాయ్ సైలెంట్, కూర్చోండి కూర్చోండి. ఇటు జరుగునా?
నా పేరు పవిత్ర. నేను దంత వైద్యురాలిని. కావల్లో కొత్తగా హాస్పిటల్ పెట్టున్నాను. ఒక 5-6 నెలల ముందు నుంచి పెట్టున్నాను. మేము ఇక్కడ వైద్య శిబిరం స్టార్ట్ చేస్తామనగానే వెంటనే ఒప్పుకున్నందుకు హెచ్ఎం సార్ అయిన శ్రీనివాస్ సార్కి హృదయపూర్వక నమస్కారాలు.
అందరినీ పిలవగానే వచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మేము ఎందుకు వచ్చాము అని అంటే, స్లమ్ ఏరియాల్లో నార్మల్గా స్లమ్ ఏరియా అననే కాదు, ప్రతి ఒక్కళ్ళకి మనకి వైద్యం మీద, దంత వైద్యం మీద పెద్దగా అవగాహన లేదు. సో ప్రతి ఒక్కరికి అవగాహన తీసుకొని వద్దామని మొదటగా చిన్నపిల్లలు స్లమ్ ఏరియాలలో ఉండేవాళ్ళు, పాఠశాలల్లో ఉండే వాళ్ళని చూసి ఫస్ట్ స్టార్ట్ చేద్దామని అనేసి స్టార్ట్ చేస్తున్నాము. ప్రతి నెల ఒక్కొక్క ఏరియాలలో ఉండే వాళ్ళ అన్ని పిల్లలకి అందరికీ ఉచిత వైద్యం అందిస్తానని అనేసి మీ అందరి తరపున చెప్తున్నాను. అలాగే డెంటలే కాకుండా స్కిన్ డిసీజ్ ఎక్కువగా వస్తూ ఉంటుంది అండ్ ఈ సీజన్లో ఎక్కువగా ఉంటుంది. సో అందరికీ అవగాహన తెప్పించేసేసి మొత్తం చూసి వాళ్ళకి ఎలా వాడాలి, ఎలా డిసీజ్ని అన్నింటినీ అరికట్టాలి అని అనేది చెప్తాను, సరేనా? ప్రతి ఒక్కళ్ళు మనకి డెంటల్ ప్రాబ్లమ్స్ వల్లనే బాడీ ప్రాబ్లమ్స్ కూడా తెలుస్తుంది. అందుకనే ఓరల్ హెల్త్ అనేది జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ప్రతి ఒక్కళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. మనకి ఇప్పుడు ఇంతకుముందు మన తాతలు ఆ కాలంలో అయితే అసలు షుగర్ కానీ డయాబెటిక్, హైపర్ టెన్షన్ కానీ ఏది వచ్చేది కాదు. ఇప్పుడు 30+ ఉండే సంవత్సరాల వాళ్ళకే హైపర్ టెన్షన్ అన్నీ వస్తూ ఉన్నాయి. షుగరు, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ. ఎందుకంటే మన ఓరల్ హెల్త్ కరెక్ట్గా లేకపోవడం వల్లనే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఓరల్ హెల్త్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి అని అనేది నేర్చుకోవాలి.
సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన డాక్టర్ గారికి, ఇన్ఛార్జ్ వారికి, ఇతర ప్రముఖులకు, టీచర్లకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ వైద్య శిబిరం అనేది పాఠశాలలో పెట్టడం అనేది అది మా పాఠశాలకు ఎంతో అదృష్టం అని భావిస్తున్నాం. ఎందుకంటే మా పాఠశాలకి అంతా పేద విద్యార్థులే వస్తారు. వాళ్ళు ఆరోగ్యాన్ని గురించి సరైన అవగాహన ఉండదు. అటువంటి ఈ పిల్లలకి అలా వైద్య పరీక్షలు, ఇంకా ఇతర బ్రష్లు లాంటి అటువంటి కొన్ని వస్తువులు అందించడం అనేది చాలా ఆనందదాయకమైనది. చదువు ఎంత ముఖ్యమో ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. ఆరోగ్యంగా ఉన్నప్పుడే పిల్లలు చదవగలుగుతారు. కాబట్టి ఆ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దానికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఇంతటితో.
ఆధ్వర్యంలో బాలకృష్ణారెడ్డి నగర్లోని అప్పర్ ప్రైమరీ స్కూల్లో ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ దంత వైద్య శిబిరంలో ఈ స్లమ్ ఏరియాలో చిన్నపిల్లలకు ముందు పళ్ళు తోముకునే దగ్గర నుండి శుభ్రత అనేటువంటి కార్యక్రమం మీద అవగాహన కల్పించడం, వారికి పేస్టు బ్రష్లు ఉచితంగా ఇవ్వడం, వారికి అవసరమైనటువంటి మందులు ఉచితంగా ఇవ్వడం పవిత్ర గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ప్రతి నెల ఏదో ఒక స్కూల్లో ఏదో ఒక స్లమ్ ఏరియాలో ఇదే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ రోజు నుండే 12 సంవత్సరాలు లోపుండే ప్రతి చిన్న బిడ్డకు కూడా కన్సల్టేషన్ ఫీజు లేకుండా ఉచితంగా వారికి వైద్యం అందించడం కూడా జరుగుతూ ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా కాస్మెటాలజిక్ సర్జన్ ఈమె. ప్రతి కేసును కూడా నెల్లూరు, హైదరాబాద్ ఇంతకుముందు పోవాల్సి వచ్చే పరిస్థితుల్లో కూడా ఈరోజు కావల్లో కూడా ఈ వైద్యాన్ని అందించేటువంటి శక్తి పవిత్రకి ఉండడం చాలా గర్వకారణంగా చెప్తున్నాను. కాబట్టి కావలి పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఈ హాస్పిటల్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ రాబోయే రోజుల్లో మా పవిత్రమ్మ అందరి మెప్పు పొందాలని, అందరికీ పేదవారికి ఉచిత వైద్యం అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.